Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Andhra Pradesh liquor scam మలుపులన్నీ కూడా చూస్తూనే ఉన్నాయి, ఏం జరుగుతుంది అనేది. మొన్నటికి మొన్న రాజకేశిరెడ్డి భార్య రాజకేశిరెడ్డికి సంబంధించి పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఆయన మొబైల్ ఫోన్ లో ఉన్నటువంటి సమాచారాన్ని సిట్ వాళ్ళు సేకరించి బయట మీడియాకి ఇచ్చి మీడియా ట్రయల్ చేసేలా చేస్తున్నారు. దాంతో మా వ్యక్తిగత గోప్యతకి కానీ మా పరువు ప్రతిష్టలకు కానీ భంగం ఏర్పడుతుంది. అటువంటి ప్రయత్నాలు చేయకుండా సిట్ని నిరోధించండి అంటూ కోర్టుకు వెళ్ళింది. దాని మీద విచారణ అయితే వాయిదా పడింది అనే సంగతి అందరికీ తెలిసిందే. సేమ్ యాజ్ క్విడ్ ప్రోకో కేసుల్లో ఏదైతే పంధాన్ని అవలంబిస్తూ వస్తున్నారో వీటిల్లో కూడా ఇప్పుడు అదే పరిస్థితి నెలకొంది అని చెప్పి తెలుస్తోంది. అయితే దీంట్లో మొదటి ఛార్జ్ షీట్ లో దాదాపు 41-42 మంది నిందితుల పేర్లు చేర్చి వారి పాత్రని ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేశారు సిట్ అనేది అందరికి తెలిసిందే. అందులో మిథున్ రెడ్డి దగ్గర నుంచి చాలా మంది ఉన్నారు. అలాగే వెంకటేష్ నాయుడు వీడియో బయటికి రావడం, నోట్ల కట్ట లెక్క పెడుతున్నది. అలాగే అక్కడ కాచారం దగ్గర ఉన్నటువంటి గెస్ట్ హౌస్ లో, ఆ ఫామ్ హౌస్ లో మొత్తానికి బయటపడినటువంటి 11 కోట్ల రూపాయల నగదు, దానికి సంబంధించినటువంటి వివరాలు, దాని మీద వేసినటువంటి పిటిషన్ల వివరాలు అన్ని చూసాం. సో ఈ నేపథ్యంలో ఈ పరిణామాల అనంతరం ఎస్ఐటి రెండవ ఛార్జ్ షీట్ ని సక్సెస్ఫుల్ గా దాఖలు చేసింది. ఇందులో మొత్తం ముగ్గురు నిందితుల పాత్ర మీద చాలా కీలకమైనటువంటి ఆధారాలని సిట్ పొందుపరిచింది. మొత్తం ఏసీబీ కోర్టులో 200 పేజీలతో కూడినటువంటి ఛార్జ్ షీట్ ని దాఖలు చేయడం జరిగింది. దీంట్లో బాలాజీ గోవిందప్ప, ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వాళ్ళ పాత్రలు ఏంటి అనేది ఇందులో వివరించడం జరిగింది. ఈ ముగ్గురి కాల్ డేటా రికార్డ్, అలాగే గూగుల్ టేక్అవుట్, ల్యాప్టాప్ లో వివరాలను బట్టే ఈ ఛార్జ్ షీట్ లో సిట్ అధికారులు పొందుపరిచారు. మొత్తం అంతా డీటెయిల్స్ అని తెలుస్తోంది. అలాగే ఈ లిక్కర్ పాలసీలో ధనంజయ రెడ్డి అడుగడుగునా కూడా జోక్యం చేసుకున్నారు. అలాగే దీంట్లో ముడుపులు ఎవరెవరి వద్ద నుంచి ఎంతెంత తీసుకున్నారు, ఎవరెవరికి ఎంత చేరిందనే వివరాలు కూడా ఈ ఛార్జ్ షీట్ లో పేర్కొన్నారు. ప్రస్తుతం ఛార్జ్ షీట్ అయితే సీక్రెట్ గా ఏసీబీ కోర్టులోనే ఉంది. సిట్ వాళ్ళు ఇంకా దాన్ని బయటికి ఎక్కడ రిలీజ్ చేయలేదు. కోర్టులో దీని ప్రొసీడింగ్స్ అనంతరం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో దీంట్లో విజయసాయి రెడ్డి తోటి, అలాగే మిథున్ రెడ్డి తోటి ఈ ఓఎస్డి ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరితోటి మాట్లాడినటువంటి మాటలు ఏమున్నాయి అనేది కూడా సేకరించినట్టు కూడా తెలిపారు. అలాగే లిక్కర్ సిండికేట్ సమావేశాలకి ధనుంజయ రెడ్డి పలుమార్లు హాజరయ్యారు అనేది ప్రధానంగా పేర్కొన్నారు. అలాగే దీనివల్ల ఏం జరిగింది, ఎక్కడెక్కడ ముడుపులు ఎవరెవరికి అందాలి అనే దాంట్లో ఈయన పాత్ర ఎంత ఉందనేది, అలాగే దీనికి సంబంధించినటువంటి గూగుల్ టేక్అవుట్ సాక్ష్యాలను కూడా దీనికి అటాచ్ చేశారు. ఏ క్షణం ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్లారు, అలాగే ఏ కాల్ రికార్డింగ్ ఎంత అయింది, ఎవరితో మాట్లాడారు అనేటువంటి వివరాలు. అలాగే దీంట్లో బినామీ పేర్లతో పెట్టుబడులు కూడా పెట్టారు. లిక్కర్ స్కామ్ లో లిక్కర్ వ్యాపారంలో బినామీ పేర్లతో పెట్టుబడులు కూడా పెట్టారు అని చెప్పారు. మొదటి ఛార్జ్ షీట్ మొత్తం 305 పేజీలతోటి గత నెల 19వ తేదీన దాఖలు చేశారు. అలాగే ఇప్పుడు వచ్చేసి కొత్త ఛార్జ్ షీట్ ని 200 పేజీలతో దాఖలు చేయడం జరిగింది. మొత్తం ఇందులో ఉన్నటువంటి వాళ్ళ పాత్రలను చూస్తుంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉండేటువంటి కీలకమైనటువంటి వ్యక్తులే ఉన్నారు. మిథున్ రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, అలాగే ఓఎస్డి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకంగా ఆయన కార్యదర్శిగా ఆయన పనిచేస్తున్నారు.
తర్వాత ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, ఇక వాసుదేవరెడ్డికి సంబంధించినటువంటి వివరాలు పూర్తిగా ఇందులో రావాలి. అలాగే బాలాజీ గోవిందప్ప ఎవరైతే ఉన్నారో భారతీ సిమెంట్స్ కి సంబంధించి భారతి గారికి ఉన్నటువంటి ఇంకొక డైరెక్టర్, అందులో ఉన్నటువంటి ఒకనొక భాగస్వామి అని చెప్పని అంటున్నారు. తర్వాత బాలాజీ గోవిందప్పే మొత్తం ఆడిటింగ్ అంతా కూడా చూస్తారు. భారతీ రెడ్డికి సంబంధించినటువంటి ఈ నగదు లావాదేవీలు మొత్తం, ఆవిడ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ హిస్టరీ ఇవన్నీ కూడా ఆయనే చూస్తారు మొత్తం అంతా కూడా అని చెప్పి కీలకంగా సిట్ అధికారులు వెల్లడించడం జరిగింది. ఇలాగ మొత్తానికి 200 పేజీలతోటి కొత్త ఛార్జ్ షీట్ ని దాఖలు చేశారు. మరి దీని తర్వాత ఇంకెన్ని పిటిషన్లు దాఖలవుతాయి, దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు మరి డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తారా, బెయిల్ కోసం పిటిషన్లు వేస్తారా అనేది వేచి చూడాల్సిందే. అలాగే ఏసీబీ కోర్టు ఎటువంటి ఉత్తర్వులు జారీ చేస్తుంది అనేది కూడా ప్రస్తుతం సస్పెన్స్ గా మారింది. ఇది రెండో ఛార్జ్ షీట్ కి సంబంధించినటువంటి కొన్ని అంశాలు. దీని పూర్తి డీటెయిల్స్ మరిన్ని వివరాలు ముందు ముందు తెలుసుకుందాం. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.